Hi everyone, good afternoon. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వందల ఉద్యోగాలతో నోటిఫికేషన్ తొందరలో రాబోతుంది. అందులో కమిషనర్లు కూడా ఉన్నాయి. Grade one come endowment officer ఉంది. గ్రేడ్ త్రీ వచ్చి ఇదిగో నూట నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో ఇప్పటి నుంచి చదవడం వల్ల ఆ నోటిఫికేషన్లో జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రయత్నిస్తే ఆ పోటీలో మనం కలిసిపోతాము. గతంలో రాసి రాని వాళ్ళు ఖచ్చితంగా ఈసారి గట్టిగా పోటీ పడతారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఈ టైంని యూజ్ చేసుకుంటే రేపు రాబోయే నోటిఫికేషన్లో మెరిట్ లిస్ట్లో ప్లేస్ ఉంటుంది. ఓకే, ఈరోజు రెండు క్వశ్చన్లు చూద్దాము. చూడండి, సవతి తల్లి పిల్లల కన్నా సొంత సోదరి సోదరులకే వారసత్వ ప్రాధాన్యత ఉంటుంది అని తెలిపే సెక్షన్ ఏంటి అంటే సెక్షన్ ఎయిటీన్. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఎండోమెంట్ యాక్ట్ ఉంటుంది, ఆ యాక్ట్లో ఇవన్నీ ఉంటాయి. సో గతంలో ఇచ్చిన క్వశ్చన్ ఆధారంగా నేను ఇది చెప్తున్నాను. అలాగే వారసత్వపు ఆస్తిపై వారసులందరికీ సమానమైన హక్కులు ఉంటాయని తెలిపే సెక్షన్ పంతొమ్మిది. ఓకే, ఈ రెండు సెక్షన్లు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడిగే అవకాశాలు అయితే ఉన్నాయి.